హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను మేధస్వి ఎలా ఎలా గెటప్ వేసుకున్నదో చూపించబోతున్నాను. గెటప్స్ అంటే కృష్ణుడి గెటప్, పంచి స్టైల్ కట్, ఒకటి వచ్చేసి ధోతి మోడల్ కట్టాను, ఒకటి నార్మల్ షాప్లో కొని కట్టానండి. నాకైతే చాలా బాగా నచ్చే మూడు గెటప్స్ దాంట్లో మీకు చూపించబోతున్నాను, ఎట్లా చేశాను, ఎలా రెడీ చేశాను అనేసి. ఇది వచ్చేసి కృష్ణుడి గెటప్ అండి. చాలా బాగా నచ్చింది నాకైతే. కృష్ణుడిలాగా పిల్లక కూడా తనకి అలాగ బాగా సూట్ అయిపోయింది కూడా. ఇట్లా ఆడుకుంటూ ఆమె కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ వేయించుకుందండి. చాలా బాగుంది కృష్ణుడిలో కూడా చాలా క్యూట్గా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి ఆ కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, నెమలి పింఛం కూడా బాగా పెట్టాను. తర్వాత వచ్చేసి ధోతి స్టైల్ అండి. ధోతి స్టైల్లో ఇట్లాగా కట్టానండి పంచని నేను తీసుకొని, నార్మల్ పంచని తీసుకొని. ఆ షర్ట్ మాత్రం మోహిత్ వాళ్ళ బావ షర్ట్ వేశానండి, వైట్ షర్ట్. తన దగ్గర అన్ని టీ షర్ట్లు ఉన్నాయి, షర్ట్లు లేవనేసి. అయితే చాలా బాగా కుదిరిందండి. దీంట్లో రాముడు అది నామాలు పెట్టాను, వెంకటేశ్వర నామాలు పెట్టేసి ఇట్లాగ తయారు చేశాను. తయారు చేసి శ్రీరామునికి ఆ పూలు కోసేసి ఇలా తింటుంది. కానీ దీంట్లో కూడా చాలా బాగా నచ్చిందండి నాకు. ధోతి మోడల్ అనేసి మామూలుగా కట్టాను, పంచి మోడల్, పంచి స్టైల్. ఆ మోహిత్కి కూడా కట్టాను, కానీ మోహిత్ది ఫోటోలో లేదండి, వీడియోలో లేదు. వాడు తొందరగా తీసేశాడు, అందుకోసం నేను తీయలేకపోయాను. చూడండి, ఈమె కూర్చొని పూజ చేస్తుంది ధోతి స్టైల్లోనే. ఇది చాలా బాగా కుదిరిందండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేశాను, కానీ బాగానే పర్వాలేదు, నాకు కట్టడం అయితే వచ్చింది. ఈమె చాలా బాగా ఎంజాయ్ చేస్తూ కట్టించుకుంది దాన్ని కూడా. అసలు ఈ షర్ట్లో, వైట్ షర్ట్లో నాకైతే చాలా క్యూట్గా చాలా బాగా అనిపించిందండి. మీకు కూడా నచ్చింది, ఎట్లా ఉంది అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దేవుడి దగ్గర దండం పెట్టుకొని పంపిస్తే అన్నీ లాగేసుకుంటూ ఇట్లా చేస్తుందండి. అంటే రాముడి స్టైల్ కట్టాను కదా అనేసి అలాగా కూర్చోపెట్టాము. అస్సలు కూర్చోవట్లేదండి, బాగా అల్లరి అసలు. చూడండి, కూర్చోమంటే కూడా అన్నీ లాగేసుకుంటూ అసలు కూర్చోవట్లేదు. నాకైతే చాలా బాగా ఈ రెండు గెటప్స్ నచ్చాయండి. ఇంకొకటి వచ్చేసి మా రామరాజ్ పంచ్ గెటప్ వేశానండి. అది వాళ్ళ మోహిత్ బావది. దీనికి ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేద్దామని ట్రై చేశాను. అది కూడా చాలా బాగా కుదిరిందండి దీనికి. అసలు నాకైతే పెద్దరాడి స్టైల్ అనిపించింది. చూస్తే అసలు చాలా క్యూట్గా ఎంత బాగుందంటే అంత బాగుంది అనిపించిందండి. అసలు పూజ దగ్గరనే కాదు, ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ అన్నీ లాగేస్తూ, చూడండి ఆమె లాగేస్తుంది, ఇంకేమంటారు అనేసి ముందుగానే ఏడ్చేస్తుంది కూడాను. చూడండి ఎట్లా లాగేస్తుందో అనేసి. ఈ స్టైల్ అయితే చాలా బాగా అనిపించిందండి. కానీ తను నడుచుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు. అదొక్కటేనండి. చూసారా ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thanks for watching this video. Thank you so much.